నువ్వుంటే చాలు, రాత్రి కూడా నక్షత్రంగా కనిపిస్తుంది. నీ శ్వాస వెచ్చదనం, నీ గుండె ధ్వని, ఈ నిశ్శబ్ద రాత్రిలో నా ఆత్మకు అర్థం చెప్పిన ప్రేమగాథ. నీ ఒడిలో వాలిన ప్రతీ క్షణం కాలానికి కాలమని అనిపించేలా చెరిగిపోని ఓ మధురమైన ముద్దు. నీ ఒడిలో వాలిన ప్రతి రాత్రి నక్షత్రాల కంటే మెరుగు నాకు. నీ శ్వాసలో వచ్చే ఆ తీయటి వెచ్చదనం, అది నా గుండెను మెల్లగా తాకుతూ ప్రేమగా మాటలాడుతుంది. నీవు నిద్రలోనూ నా గుండె వినిపించావు. నీ గుండెదడలో నేనుంటానని నిరూపించావు. నీ గొంతులోంచి వచ్చే మృదువైన ఓసార్లు వాటి వెనుక ప్రేమను నేనెన్నోసార్లు వినిపించుకున్నా. నీ చేతి వేళ్లు నా వేలులతో తాకినప్పుడు ఆ మౌనాన్ని ప్రేమగా అల్లుకున్నాం ఇద్దరం. ఏ మాట లేకున్నా నీ కన్నులోకి ఒకసారి చూస్తే చాలు, నా ప్రపంచం నువ్వే అనే ఆ నిశ్చయం తిరిగే కలిసిపోతుంది. ఈ మధురమైన నిమిషాల్ని ఏ గడియారమూ లెక్కపెట్టలేదు. నువ్వు నవ్విన ప్రతిసారి నా మనసు గీతలు రాస్తుంది ప్రేమ కవితలతో. రేపు ఎలాంటిదైనా సరే, ఈ క్షణం మాత్రం నీతో కలిసి ఉండాలి. నీకు దగ్గరగా, నీ గుండె మధ్య నా పేరును వినాలి.